Hi friends, welcome to our channel Sanatana Dharani. Friends, ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి ఏంటంటే మనము నరసింహస్వామి అవతారం గురించి అయితే ఈరోజు పూర్తిగా అయితే తెలుసుకోబోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు మా ఎక్స్ప్లెనేషన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ పై సెట్ చేసేసుకోండి. తద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వెళ్తుంది. Okay, thank you friends. Okay, let's get into the video. Vishnumurthy దశావతారాలలో Narasimha Swamy అవతారము వచ్చేసి నాలుగవ అవతారంగా ప్రసిద్ధి చెందింది. ఓకే ఫ్రెండ్స్, నరసింహ అవతారము అనగా తల వచ్చేసి సింహం తల, శరీరం వచ్చేసి మానవ శరీరం కలిగి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ అవతారము వచ్చేసి దేవుడు తన సొంత భక్తుల్ని కాపాడుకోవడానికి అయితే ఎత్తిన అవతారము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మెయిన్ స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఒకసారి బ్రహ్మ మానస పుత్రులు అయిన సనక, సనాతన, సనందన అలాగే సనత కుమారులు విష్ణుమూర్తి దర్శనం కోరి వైకుంఠానికి వచ్చేస్తారు. అప్పుడు జయ ఇంకా విజయులు వీరు విష్ణుమూర్తి యొక్క ద్వారపాలకులు. వీళ్ళు వచ్చేసి బ్రహ్మ మానస పుత్రులను అడ్డుకుంటారు. స్వామి విశ్రాంతి తీసుకుంటున్నారు, దయచేసి మీరు ఇంకా ఎప్పుడైనా విచ్చేయండి అని బ్రహ్మ మానస పుత్రులతో జయ విజయులు ఎంతో ఆరోగెంట్గా అంటారు. వీరి ఆరోగెన్స్ చూసి బ్రహ్మ మానస పుత్రులు ఏమని శాపం పెడతారంటే, ఓరి మూర్ఖులారా, మీరు మీ గర్వం అణుగుతుంది, మీరు భూమిపై జన్మిస్తారు అని అయితే బ్రహ్మ మానస పుత్రులు అయితే శాపం పెడతారు. ఇక మొత్తం విషయం వచ్చేసి విష్ణుదేవునికి తెలిసిపోతుంది. విష్ణుదేవుడు ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేస్తాడు. ఎంట్రన్స్ దగ్గరికి వచ్చి వీళ్ళ శాపంని వెనక్కి తీసుకోమని అయితే బ్రహ్మ మానస పుత్రులను అయితే కోరుతాడు. కానీ అలా కుదరదు అని బ్రహ్మ మానస పుత్రులు అంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఏమంటాడంటే, 7 జన్మలు భక్తులు లాగానా లేకపోతే 3 జన్మలు నాకు విరోధులుగానా అని విష్ణుమూర్తి వచ్చేసి జయ విజయులను అడుగుతాడు. అప్పుడు జయ విజయులు ఏమని చెప్తారంటే, నీకు 7 జన్మలు భక్తులుగా ఉండడం కన్నా 3 జన్మలు విరోధులుగా ఉంటే మాకు చాలు, మేము తొందరగా నిన్ను చేరుకోవాలి స్వామి అని ఇక జయ విజయులు వచ్చేసి ఇక భూమిపై అవతరిస్తారు. వీళ్ళు మొదటిగా హిరణ్యాక్ష హిరణ్యకశిపులు సతయుగంలో. ఓకే ఫ్రెండ్స్, తర్వాత రావణ కుంభకర్ణులు త్రేతాయుగంలో, తర్వాత శిశుపాల దంతవక్త్రులు ద్వాపర యుగంలో లాగా వీళ్ళు జన్మిస్తారు భూమిపై. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే హిరణ్యాక్ష హిరణ్యకశిపుడు భూమిపై ఎలా జన్మించారైతే తెలుసుకుందాము. దితి ఇంకా కశ్యపులు హిరణ్యాక్ష హిరణ్యకశిపుల తల్లిదండ్రులు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు కల్వకూడని సమయంలో కలుస్తారు. ఎవరు? కశ్యపుడు ఇంకా దితి కల్వకూడని సమయంలో అయితే కలుస్తారు. అప్పుడు ఇక్కడ హిరణ్యాక్ష హిరణ్యకశిపుల జననం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, శుక్రాచార్యుడు వచ్చేసి హిరణ్యాక్ష హిరణ్యకశిపుల గురువు. ఎందుకంటే హిరణ్యాక్ష హిరణ్యకశిపులు వీళ్ళిద్దరూ రాక్షసులు కదా, రాక్షసులకు గురువు వచ్చేసి శుక్రాచార్యుడు. ఓకే ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరికీ శుక్రాచార్యుడు ఏమని నేర్పిస్తారంటే విష్ణువే మన మెయిన్ విలన్ అని అయితే నేర్పిస్తాడు, విష్ణువే మన విరోధి అని నేర్పిస్తాడు. ఓకే, ఇక అలా అలా హిరణ్యాక్ష హిరణ్యకశిపులు విష్ణుమూర్తిపై పగ పెంచేసుకుంటారు. ఓకే, ఇప్పుడు హిరణ్యాక్ష హిరణ్యకశిపులు పెద్దవారు అవుతారు. పెద్దవారు అయిన తర్వాత ఒకసారి హిరణ్యాక్షుడు ఏం చేస్తాడంటే భూమిని తీసుకువెళ్ళి గర్భోదకం అనే మహాసముద్రంలో బంధించేస్తాడు. బంధించేశాక భూదేవి దేవతలతో కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తుంది. విష్ణుదేవుణ్ణి శరణు వేడుతుంది, నన్ను కాపాడండి స్వామి, నన్ను ఈ రాక్షసు నుంచి కాపాడండి అని భూదేవి వచ్చేసి విష్ణుదేవుని శరణు వేడుతుంది. అప్పుడు విష్ణుదేవుడు బ్రహ్మదేవుని లోపల నుంచి వరాహ అవతారంగా అయితే ఉద్భవిస్తాడు. ఉద్భవించి హిరణ్యాక్షుడితో కఠోరమైన యుద్ధం చేసి హిరణ్యాక్షుణ్ణి ఓడించేస్తాడు. ఓడించేశాక వరాహస్వామి ఇక భూదేవిని తన దంతాలపై పెట్టుకొని భూదేవిని తన యథాస్థానంలోకి అయితే తీసుకొచ్చి విడిచిపెడతాడు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏమవుతుందంటే ఈ విషయము మొత్తము హిరణ్యకశ్యపుడికి తెలిసిపోతుంది. హిరణ్యకశ్యపుడు ఎంతగానో బాధపడతాడు, తమ్ముడు అని చాలా బాధపడతాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆ బాధ ఏం చేస్తుందంటే విష్ణుదేవునిపై ఇంకా పగ బాగా పెంచుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక హిరణ్యకశ్యపుడు ఏమనుకుంటాడంటే బ్రహ్మదేవునికి కఠోర తపస్సు చేయాలి అనుకుంటాడు. ఇక బ్రహ్మదేవునికి కఠోర తపస్సు చేస్తాడు, ఎన్నో వేల సంవత్సరాలు చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక బ్రహ్మదేవుడు చేసేది ఏమీ లేక ఇక ప్రత్యక్షం అవుతాడు. ఎందుకంటే ఇప్పుడు ప్రత్యక్షం కాకపోతే ఏమవుతుందంటే ఆ తపోశక్తి ఉంటుంది కదా, అది ముల్లోకాలని మొత్తం దహించి వేస్తుంది. ఓకే, అలా బ్రహ్మదేవుడు వచ్చేసి ఇక హిరణ్యకశ్యపుడి తపస్సుకును మెచ్చి ప్రత్యక్షం అవుతాడు. ఇక హిరణ్యకశ్యపుడు ఏమని కోరుకుంటాడంటే నాకు అమరత్వం ఇవ్వండి అని కోరుకుంటాడు. ప్రతి రాక్షసుడు ఇదే కోరుకుంటాడని బ్రహ్మదేవుడు ఇది కుదరదు, ఇంకేమైనా కోరుకో అంటాడు. అప్పుడు హిరణ్యకశ్యపుడు ఏమని కోరుకుంటాడంటే నాకు పగలు కానీ రాత్రి కానీ మనిషి చేతుల్లోనూ ఇంకా మృగము చేతుల్లోనూ ఇంకా ఇంటి బయట కానీ ఇంటి లోపల కానీ నాకు ఏ విధంగా మరణం సంభవించకూడదని అయితే బ్రహ్మదేవుణ్ణి వచ్చేసి హిరణ్యకశ్యపుడు కోరుకుంటాడు. ఇక బ్రహ్మదేవుడు చాలా ఆశ్చర్యపోయి తదాస్తు అని మాయమైపోతాడు. ఇక హిరణ్యకశ్యపుడు ఇక చాలా పాపాలు చేస్తాడు, స్వర్గాన్ని ఆక్రమించేసుకుంటాడు, ఇంకా చాలా పాపాలు చేస్తాడు, విష్ణు భక్తులని చంపేస్తాడు. హిరణ్యకశ్యపుడి భార్య అయిన కాయదు గర్భం దాలుస్తుంది. గర్భం దాల్చిన తర్వాత ఏమవుతుందంటే ఈ విషయం వచ్చేసి దేవేంద్రుడు అయిన ఇంద్రుడికి తెలుస్తుంది. ఇంద్రుడు ఇమ్మీడియట్గా ఏం చేస్తాడంటే కాయదుని అపహరించేస్తాడు. ఇక రథంలో తీసుకువెళ్తున్నప్పుడు అపహరించేసి రథంలో తీసుకువెళ్తున్నప్పుడు కాయదుని ఇంద్రుడు చాలా విధంగా హింసిస్తాడు. ఇప్పుడు నారదుడు వచ్చేసి ఇంద్రుడిని ఆపి ఇక కాయదుని రక్షిస్తాడు. ఇక కాయదుని తనకి అప్పగించేసేయమని ఇంద్రుడికి నారదుడు ఆజ్ఞాపిస్తాడు. ఇక ఇంద్రుడు నారదుడికి కాయదుని అప్పగించేసిన తర్వాత ఏమవుతుందంటే నారదుడు కాయదుని తన ఆశ్రమంలో ఉంచుకుంటాడు. తన బిడ్డ పుట్టేంత వరకు కాయదుని నారదుడు తన ఆశ్రమంలో ఉంచుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక నారదుడి ఆశ్రమంలో ఎప్పుడు చూసినా నారాయణ భజన, నారాయణుని కథలు, నారాయణుని మహిమలు, ఎక్సెట్రా ఎక్సెట్రా నారాయణునికి సంబంధించిన విషయాలన్నీ ఎప్పుడూ మాట్లాడుకుంటుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఆ విషయాలు కాయదు గర్భంలో ఉన్న బిడ్డ వింటుంది. అలా ఆ బిడ్డ వచ్చేసి మొత్తము విష్ణు భక్తిలో లీనమవుతుంది. ఆ బిడ్డ కొన్ని సంవత్సరాల తర్వాత పుట్టగానే మొత్తం ఇక ఆ బిడ్డ వచ్చేసి విష్ణు భక్తికి అంకితం అవుతాడు. ఓకే ఫ్రెండ్స్, ఆ బిడ్డ పేరే ప్రహ్లాదుడు. ఇలా ప్రహ్లాదుడు జన్మిస్తాడు. ప్రహ్లాదుడు ఒక 5 సంవత్సరాలు ఉన్నప్పుడు హిరణ్యకశ్యపుడికి ప్రహ్లాదుడు జన్మించాడన్న విషయం అయితే తెలుస్తుంది. హిరణ్యకశ్యపుడు ఎంతగానో ఆనందించి తన రాజ్యానికైతే తిరిగి వచ్చేస్తాడు. ఇక హిరణ్యకశ్యపుడికి తెలుస్తుంది ప్రహ్లాదుడు హరిభక్తిలో మునిగిపోయాడన్న విషయం అయితే హిరణ్యకశ్యపునికి అయితే తెలుస్తుంది. హిరణ్యకశ్యపుడు ఏం చేస్తాడంటే ప్రహ్లాదుడిని ఎంతగానో బతిమలాడతాడు, ఎంతగానో రిక్వెస్ట్ చేస్తాడు. విష్ణుని మొక్కకురా, చెయ్యకురా, నన్ను మొక్కు, నేను నిజమైన దేవుణ్ణి అని అయితే ప్రహ్లాదుడిని హిరణ్యకశ్యపుడు ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేస్తాడు. కానీ ప్రహ్లాదుడు ఏమాత్రం తగ్గకుండా విష్ణువునే పూజిస్తాడు, విష్ణువునే తన దేవుడిగా కొలుస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ విషయం హిరణ్యకశ్యపుడికి అస్సలు నచ్చదు. ఓకే, ఇక హిరణ్యకశ్యపుడు ఏమేం చేస్తాడంటే విషం తాగమంటాడు. ముందు విషం తాగమంటే ప్రహ్లాదుడు తెలిసి కూడా తాగుతాడు. అది విషము మన ప్రాణానికి హాని చేస్తుందన్న విషయం తెలిసి కూడా తాగుతాడు. అప్పుడు ప్రహ్లాదుడికి విషం తాగినా కూడా ఏమీ కాదు. ఓకే, ఇక్కడ ఇప్పుడు హిరణ్యకశ్యపుడు ఏం చేస్తాడంటే ప్రహ్లాదుడిని పాములతో కరిపిస్తాడు. పాములలో విషం ఉంటుంది కదా, ఆ విషము వచ్చేసి ప్రహ్లాదుడి ఒంటిని మొత్తం పాకుతుంది. ఓకే, ఒంటికి మొత్తం ఎక్కేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆ విషం నుంచి కూడా ప్రహ్లాదుడు ఎంతో సులభంగా బయటపడతాడు. ఎందుకంటే విష్ణుదేవుడు అతనిని రక్షిస్తున్నాడు కాబట్టి. హోళికతో మంటలలో కూర్చోబెడతాడు. ఇక్కడ హోళికకు ఒక వరం ఉంటుంది, ఏంటంటే తను మంటలలో కూర్చున్నా కూడా తను దహింపబడదన్న వరం అయితే ఉంటుంది హోళికకు. ఓకే ఫ్రెండ్స్, ఆ వరంని చూసుకొని అయితే హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడితో హోలికను మంటలలో కూర్చోబెడతాడు. ఇక్కడ ఏమవుతుందంటే ప్రహ్లాదుడు రక్షింపబడతాడు, కానీ హోలిక దహించబడుతుంది, హోలిక మరణిస్తుంది. ఓకే, ఈ విషయము హిరణ్యకశ్యపుడికి తెలిసి బాగా బాధపడతాడు, ఎందుకంటే తన చెల్లి చనిపోయింది అన్న విషయం తెలిసి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏనుగులతో తొక్కిస్తాడు. ఏనుగులు ఇక ఇతను విష్ణు భక్తుడు అని ఐడెంటిఫై చేసి తనకు ప్రణామాలు చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక హిరణ్యకశ్యపుడికి ఓపిక కోల్పోతాడు హిరణ్యకశ్యపుడు. ఓకే, తన కత్తితో ప్రహ్లాదుని చంపేయాలని చూస్తాడు. తన కత్తి కూడా అతన్ని ఏం చేయలేకపోతుంది, ఎందుకంటే తన కత్తి గాలిలో స్ట్రక్ అయిపోతుంది. ఓకే, ఇది మొత్తం విష్ణుమాయ అని హిరణ్యకశ్యపుడు తెలుసుకుంటాడు. ఓకే, హిరణ్యకశ్యపుడు ఏం చేస్తాడంటే తన సైన్యానికి ఆజ్ఞాపిస్తాడు. అది ఏమిటంటే ప్రహ్లాదుని ఒక ఎత్తైన కొండపైకి తీసుకువెళ్ళి తోసి చంపేయండి అని ఆజ్ఞాపిస్తాడు. ఓకే ఫ్రెండ్స్, తను తన చెప్పిన విధంగానే సైన్యం చేస్తుంది, కానీ ఇక్కడ ప్రహ్లాదుని దేవుడు రక్షించుకుంటాడు. ఓకే, ఇక ఇలా కూడా లాభం లేదని అయితే ప్రహ్లాదుడిని ఇక తీసుకువెళ్ళి సముద్రంలో పడేసి చంపేయమంటాడు. అప్పుడు సముద్ర దేవుడు వచ్చేసి ప్రహ్లాదుడిని రక్షిస్తాడు. ఓకే, విష్ణుదేవుడి ఆజ్ఞ మేరకు ప్రహ్లాదుడిని సముద్రుడు రక్షిస్తాడు. ఓకే, ఇక హిరణ్యకశ్యపుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అన్ని ప్రయత్నాలు విఫలమవుతుంటాయి. ఓకే, ఒకరోజు ఏమవుతుందంటే హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్ళి, నీ హరి అంతటా ఉన్నాడు కదా, ఏది ఇక్కడ కూడా ఉన్నాడా, ఇక్కడ కూడా ఉన్నాడా అని అయితే ప్రహ్లాదుడిని ప్రశ్నిస్తాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఏమంటాడంటే, నా హరి సర్వాంతర్యామి, అన్నిట్లలో ఉంటాడు, నీ ఊపిరిలో వెతుకు, నీ ఊపిరిలో కూడా ఉంటాడని అయితే ప్రహ్లాదుడు బదులిస్తాడు. అప్పుడు హిరణ్యకశ్యపుడు ఎంతో కోపంగా, ఏది ఈ స్తంభంలో ఉంటాడా నీ హరి అని అనగానే ఈ స్తంభంలో కూడా ఉంటాడు అని ప్రహ్లాదుడు బదులిస్తాడు. ఇక హిరణ్యకశ్యపుడు పేషెన్స్ని కోల్పోయి తన గదతో అయితే ఆ స్తంభాన్ని బద్దలు కొడతాడు. ఆ స్తంభంలో నుంచి నరసింహస్వామి అవతారం అయితే దేవుడు తీసుకొని హిరణ్యకశ్యపు ముందల ప్రత్యక్షం అవుతాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక రాక్షస సైన్యాలు అన్నీ నరసింహస్వామిపై దాడి చేస్తాయి. అలా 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 అన్ని సైన్యాలని చంపుకుంటూ టోటల్గా హిరణ్యకశ్యపుడి సైన్యము 80 కోట్ల మించి ఉంటుంది. ఆ 80 కోట్ల రాక్షసులను కూడా నరసింహస్వామి వధించేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఫైనల్గా ఏమవుతుందంటే నరసింహస్వామి హిరణ్యకశ్యపుని ఈడ్చుకొని గడప మీదకైతే తీసుకువెళ్తాడు.
స్వామి గడప మీద కూర్చుండగా హిరణ్యకశ్యపుని తన ఒళ్ళో అయితే పడుకోబెట్టుకుంటాడు. అప్పుడు స్వామి హిరణ్యకశ్యపుడితో ఏమంటాడంటే, నువ్వు భూమిపైన లేవు, ఆకాశంలో లేవు, నువ్వు నా ఒళ్ళో ఉన్నావు. అలాగే ఇది రాత్రి కాదు, పొద్దున కాదు, ఇది సంధ్యాకాలం అంటే సాయంత్రం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమంటాడంటే దేవుడు,
నేను నరుడిని కాదు, మృగాన్ని కాదు, నా తల వచ్చేసి సింహంది, నా శరీరం వచ్చేసి మానవుంది, చివరిగా నేను నరసింహుణ్ణి. ఇప్పుడు నా గోళ్ళని చూడు, ఇవి సజీవము కాదు, నిర్జీవము కాదు, ఇవి ఒక ఆయుధాలు కావు, మారణాయుధాలు కావు అని ఇక దేవుడు ఎంతగానో ఉగ్ర రూపం దాల్చి హిరణ్యకశ్యపుని చీల్చేస్తాడు. చీల్చి తన పేగులనైతే మెడలో వేసుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే హిరణ్యకశ్యపుడు మరణిస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు హిరణ్యకశ్యపుణ్ణి వధించాక కూడా స్వామి కోపం అస్సలకి చల్లారదు. ఓకే, ఇక దేవతలు, బ్రహ్మాది దేవతలు ప్రహ్లాదుని ఏమంటారంటే, తను మీకోసమే ఉగ్ర స్వరూపం దాల్చి మీ తండ్రి అయిన హిరణ్యకశ్యపుణ్ణి వధించారు, ఇప్పుడు మీరే తన కోపాన్ని చల్లార్చాలి అని అయితే బ్రహ్మాది దేవతలు వచ్చేసి ప్రహ్లాదుని వేడుకుంటారు. అప్పుడు ప్రహ్లాదుడు స్వామి కోపాన్ని చల్లార్చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ స్వామి శాంతించి ప్రహ్లాదుని ఏమైనా వరం కోరుకోమన్నారు. అప్పుడు ప్రహ్లాదుడు, నాకేమీ వద్దు స్వామి, నేను మీ భక్తితో ఉంటే చాలు అని ప్రహ్లాదుడు స్వామితో అంటాడు. అప్పుడు నరసింహస్వామి ఏమైనా వరం కోరుకో అని అడగగా అప్పుడు ప్రహ్లాదుడు ఎంతో స్వచ్ఛమైన మనసుతో, స్వామి నా తండ్రిని క్షమించండి, అతను అజ్ఞానంతో మీతో విరోధం పెట్టుకున్నాడు, అతనిని క్షమించి అతనికి మోక్షాన్ని అందజేయండి అని అయితే ప్రహ్లాదుడు నరసింహస్వామిని కోరుకుంటాడు. అప్పుడు నరసింహస్వామి ప్రహ్లాదుడితో ఏమంటారంటే, నీ తండ్రికి నువ్వు పుత్రుడిగా జన్మించావు కాబట్టే అతను చనిపోయాక మోక్షాన్ని పొందాడు అని నరసింహస్వామి వచ్చేసి ప్రహ్లాదుడితో అంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం నరసింహస్వామి స్టోరీ.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ పై సెట్ చేసేసుకోండి. తద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే మీ బంధు మిత్రులకు షేర్ చేయండి. అలాగే మా ఎక్స్ప్లెనేషన్ ఎలా అనిపించిందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.